హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బెల్లం గవ్వలు అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను అని చాలా వీడియోస్లో చెప్పాను కదా. అక్క నేను కలిసి అయితే ఈ బెల్లం గవ్వల్ని ప్రిపేర్ చేసామండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వీటిని సింపుల్గా ఎలా రెడీ చేసుకోవచ్చో ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇలా ఒకసారి బెల్లం గవ్వలు రెడీ చేసి పెట్టుకున్నామంటే మనకి 1 మంత్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. మరి వీటిని కొలతల ప్రకారం ఎలా రెడీ చేసుకోవాలో ఇక్కడ నేను చూపిస్తాను. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక్కడ నేను బెల్లం గవ్వలు ప్రిపేర్ చేయడం కోసం అయితే కేజీ వరకు గోధుమ పిండి తీసుకోవాలి, పావు కేజీ బొంబాయి రవ్వ తీసుకోవాలి, అలానే హాఫ్ కేజీ బెల్లం అయితే తీసుకోవాలండి. ఇక్కడ నేను బెల్లం గవ్వలు అనేది మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నాను అండి. గోధుమ పిండి అనేది మన హెల్త్ కూడా చాలా మంచిది. పిల్లలకి స్నాక్స్ టైంలో ఇవ్వడానికి కూడా గవ్వలు చాలా ఇష్టంగా తింటారండి. సో అందుకోసం అని చెప్పేసి మేము ఎప్పుడు ప్రిపేర్ చేసినా గోధుమ పిండితో మాత్రమే ప్రిపేర్ చేస్తాము. ఇక్కడ నేను 1 కేజీ వరకు గోధుమ పిండి తీసుకున్నాను కదా, ఇది ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చక్కగా జల్లించుకోవాలండి. అలానే ఇలా జల్లించిన పిండిలోకి ఇక్కడ నెయ్యి తీసుకున్నాను కదండి, వెన్న అనేది వెన్న ముద్ద 2 స్పూన్ల వరకు ఉంటుంది. ఇది పిండిలో బాగా కలిసే విధంగా కలుపుకుంటే గవ్వలు అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. అలానే పిండికి సరిపడినంత సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకుని ఇక్కడ నేను మనం తీసుకున్న వెన్నపూస అలానే సాల్టు, ఇక్కడ నేను తీసుకున్న పావు కేజీ బొంబాయి రవ్వ కూడా యాడ్ చేసుకుని అంతా కలిసే విధంగా ఒకసారి పిండిని అయితే కలుపుకోవాలండి. మనం పిండి కలిపేటప్పుడు తీసుకున్న వెన్నపూస అనేది పిండికి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడే మనకి పిండి అనేది ఈ విధంగా అయితే ముద్దకి రావాలండి. అప్పుడే గవ్వలు అనేవి చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకసారి గవ్వలు ప్రిపేర్ చేసుకున్నారంటే మనకి 1 మంత్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఇలా పిండి అనేది కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను మనకి గోధుమ పిండి ఎలా చపాతీల కోసం రెడీ చేసుకుంటామో అదేవిధంగా వాటర్ అనేది కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఒక ముద్దలాగా రెడీ చేసుకోవాలండి. ఇక్కడ చూసారా, ఈ విధంగా అయితే పిండిని బాగా కలుపుకోవాలి. అప్పుడే గవ్వలు అనేది చాలా టేస్ట్గా వస్తుంది. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. చివరిన ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈ విధంగా అయితే కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటే ఇలా రెడీ చేసుకున్నా అండి. పిండి అనేది ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే అంత సాఫ్ట్గా క్రిస్పీగా అనేది గవ్వలు రెడీ అయిపోతాయండి. నాకు ఈ పిండి కలపడానికి మినిమం 50 మినిట్స్ అయితే టైం పట్టిందండి. చాలా బాగా మనం కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా స్మూత్గా వచ్చేలాగా పిండిని మనం కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక 15 మినిట్స్ అయితే రెస్ట్ ఇవ్వాలండి. ఇలా 15 మినిట్స్ తర్వాత కొంచెం కొంచెం ఉండలుగా తీసుకుని గవ్వల చెక్కు ఉంటుంది కదండి, మనందరికీ తెలిసిందే. ఇక్కడ అక్క అయితే గవ్వలు ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఆ రోజు అక్క నేను కలిసి గవ్వలు అనేది ప్రిపేర్ చేసాం. చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఇలా మనం 1 by 1 నిదానంగా ఇక్కడైతే అక్క చిన్న చిన్న ఉండలుగా అయితే రెడీ చేసి పెట్టుకుని మనం తీసుకున్న గవ్వల చెక్కలకి ఆయిల్ అనేది అప్లై చేసుకుంటూ ఈ విధంగా అయితే గవ్వలు అనేది రెడీ చేశారండి. ఇలా గవ్వలన్నీ ఈ విధంగా రెడీ చేసుకుందరికి మేమైతే ఈవినింగ్ అనేది 3కి అలా మొదలుపెట్టాము. నైట్ 6 అయిపోయిందండి. చాలా కొంచెం వీటిని ప్రిపేర్ చేయడానికి కొంచెం లేట్ ప్రాసెస్, కానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. అక్క మొత్తం కూడా 1 కేజీకి ఇలా గవ్వలు అనేది రెడీ చేసి పెట్టారు. ఈ గవ్వల్ని మనం ఫ్రై చేసుకోవడమేనండి. ఇక్కడ అమ్మ అయితే కట్టెల పొయ్యి ఆన్ చేశారనమాట. ఈ కట్టెల పొయ్యి పైన బాండి పెట్టుకుని దానిలోకి సరిపడినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకుని మనం ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్న గవ్వలను కూడాను బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చక్కగా ఈ గవ్వలు అనేది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మేము ఎప్పుడు పిండి వంటలు కానీ వడియాలు కానీ అలాంటివి ఏమన్నా ప్రిపేర్ చేసినప్పుడల్లా కట్టెల పొయ్యి పైనే ప్రిపేర్ చేస్తూ ఉంటారు. కట్టెల పొయ్యి పైన ప్రిపేర్ చేసిన ఫుడ్ ఐటమ్స్ కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఈ గవ్వలన్నీ కూడా మాకు ఫ్రై అవ్వడానికి దగ్గర దగ్గరగా 1 అవర్ అయితే టైం పట్టిందండి. ఇక్కడ చీకటి పడిపోతుంది అనుకుంటా, మీకు లైటింగ్ అంత క్లియర్గా లేదనుకుంటా. సేమ్ ప్రాసెస్ అయితే ఇదే అండి. ఈ విధంగా ఫ్రై చేశాను అనమాట. ఇక్కడ చూడండి, నాకు 1 కేజీ గవ్వలకి ఎన్ని గవ్వలు అయినాయో. చాలా సింపుల్గా అండి ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం బయట వందలు వేలు పెట్టినా సరే ఇంత ఫ్రెష్గా ఇంత టేస్ట్గా బయట ఉండదేమో. టేస్ట్ అయితే ఉండొచ్చేమో కానీ వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తారో ఏంటో మనకి తెలియదు కదా. పిల్లలకి స్నాక్స్ లాగా ఇచ్చుకోవడానికి అయితే మన చేతితో ఈ విధంగా ప్రిపేర్ చేస్తారంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. అలానే మేము అమ్మగారికి నలుగురు అమ్మాయిలు అని చెప్పాం కదా. మేము ఎప్పుడు ఇండియా వెళ్ళినా ఇలా పిండి వంటలతోనో మేము రాకముందే అమ్మ రెడీ చేసి పెడుతూ ఉంటారనమాట. ఇదిగోండి, ఇక్కడ తీసుకున్న నేను 1 కేజీ గోధుమ పిండికి ఈ గవ్వలన్నీ కూడా రెడీ అయినాయండి. ఈ దగ్గర దగ్గరగా ఈ గవ్వలు అనేది 2-3 కేజీల వరకు ఉంటాయి. చాలా ఎక్కువగానే ప్రిపేర్ చేసాము. ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత గవ్వలు అనేది ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇక్కడ మనం బెల్లం పాకం అనేది ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను స్టవ్ పైన ఒక గిన్నె లాంటిది తీసుకుని మనం ఆల్రెడీ తీసుకున్నాం కదండి హాఫ్ కేజీ బెల్లాన్ని ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని బెల్లం కరగడానికి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా బెల్లం కరిగిన తర్వాత నలకలేమి లేకుండా స్టైనర్తో మనం వాటర్ అనేది వడకొట్టుకోవాలండి. ఇలా వడకొట్టుకుని బెల్లం అనేది మనకి అరిసెలకి ఎలా పాకం అనేది రెడీ చేసుకుంటామో ఆ విధంగానే పాకాన్ని రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసారా, నేను గవ్వల్లోకి అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా గవ్వల పైన కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ గవ్వల్ని బాగా కలుపుకోవాలండి. ఇలా మనం కలుపుకోవటం వల్ల బెల్లం అనేది గవ్వల్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఈ పాకం అనేది గవ్వల్ని బాగా అబ్జర్వ్ చేసుకుని గవ్వలు అనేది చాలా టేస్ట్గా చాలా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఫైనల్గా అయితే మనకి బెల్లం గవ్వలు అనేది రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఈ రెసిపీ అయితే మీరు మాస్టర్ ట్రై చేయాల్సిన రెసిపీ. అలానే ప్లీజ్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలానే ఒక చిన్న కామెంట్ అయితే చేయండి, ఈ గవ్వలు అనేది ఎలా ఉన్నాయి ఏంటి అనేది. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఓకే అండి, ఈ రోజుకి నా వీడియో ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. ఓకే అండి, బాయ్.